చందుర్తి ఎస్ఐగా సిహెచ్ శ్రీకాంత్ సోమవారం బాధ్యతలు స్వీకరించారు. ఇప్పటి వరకు ఇక్కడ ఎస్ఐగా పనిచేసిన వెంకటేశ్వర్లు కామారెడ్డి జిల్లా తాడ్వాయి పోలీస్ స్టేషన్ కు బదిలీ కాగా ఆయన స్థానంలో సిద్దిపేట పోలీస్ కమిషనరేట్ లో ఎస్బీ ఎస్ఐగా పనిచేస్తున్న శ్రీకాంత్ ను చందుర్తికి బదిలీ చేయగా సోమవారం బాధ్యతలు తీసుకున్నారు. ఈ సందర్భంగా ఎస్ఐ శ్రీకాంత్ మాట్లాడుతూ శాంతి భద్రతల పరిరక్షణకు తన వంతు కృషి చేస్తానన్నారు. ప్రజలకు ఏమైనా ఇబ్బందులుంటే పోలీస్ స్టేషన్ కు రావాలన్నారు. నూతన ఎస్ఐకి సిబ్బంది స్వాగతం పలికారు.
చందుర్తి గ్రామ ప్రజలకు విజ్ఞప్తి. నా పేరు C H Srikanth, sub inspector of police, Chandurthi police station. ఈరోజు చార్జ్ తీసుకోవడం జరిగింది. మన గ్రామంలో, ఈ మండలంలో జరిగే ఎలాంటి చట్ట వ్యతిరేక కార్యక్రమాన్నైనా ఆపేయాలి. అందరూ వాళ్ళ పబ్లిక్కి ఎల్లవేళలా నేను మీకు అందుబాటులో ఉంటాను. ఎప్పుడైనా నాకు ఫోన్ చేసినా కూడా నేను మీకు రెస్పాండ్ అవుతాను. ఎలా ఎవరైనా చట్ట వ్యతిరేకులైనా సరే వాళ్ళందరూ వాళ్ళ యొక్క పనులను ఆపేసుకొని చట్టానికి అతీతంగా పనిచేయకుండా చట్టానికి లోబడి పనిచేయాలని కోరుతున్నాను.